హలో అందరికీ, welcome to my channel. So చాలా డేస్ అయింది, ఫైనల్లీ మీకు గుండుతో కనిపించేసాను అనమాట. అందుకోసం ఇన్ని రోజులు సరిగా వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. కానీ ఇంకా తప్పదు కదా, యూట్యూబర్ అన్నాక గుండె అయినా ఏమైనా చేయాల్సిందే. సో చేస్తున్నాను. సో మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, మేము తిరుమలకి వెళ్ళాం కదా, ఆల్రెడీ బ్లాగ్ పెట్టాను, చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. ఇంకా మేము తిరుమలకి వెళ్ళిన తర్వాత అక్కడ మేము ఏమేమి షాపింగ్ చేసామనేది నేను మీకు ఈరోజు చూపిస్తాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు ఊర్లో పూజ ఉంది, ఆ పూజ కోసం ఇలా రెడీ అయ్యాను. ఇక్కడ ఉన్న ఆ బ్లాక్ కలర్ బొట్టు కూడా అదే అనమాట. హోమం జరిపించారు, ఆ హోమం ఆ బొట్టు అనమాట పెట్టారు, హోమం బొట్టు.
అమ్మా అమ్మా ఇది ఇది మ్యాచింగ్ ఇది ఇది
ఇంకా అవును చిన్ని, మ్యాచింగ్ మ్యాచింగ్ చూసారా, బొట్టు కూడా మ్యాచ్ చేసేస్తుంది మా పాప. ఇప్పుడు టైం చూసారా ఎంత అయిందో, ట్వెల్వ్ అవుతుంది దగ్గర దగ్గర. ఇంత టైం అవుతుంది ఇప్పుడు వీడియో చేస్తున్నాం. పగలు అసలు టైం ఉండట్లేదు మా అన్నయ్య పెళ్ళి కుదిరినప్పటి నుంచి వీడియోస్ పెట్టడానికి, అందుకే సరిగ్గా పెట్టలేకపోతున్నాను అనమాట. సో ఫైనల్లీ ఇన్ని రోజులు కుదిరింది. ఇప్పుడు మీకు నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏమంత ఎక్కువ చేయలేదు, కానీ చేసినవి చూపించాలనుకుంటున్నాను అనమాట. ఓకే, సో ఫస్ట్ నేను ఇది వచ్చి బ్లాక్ బీడ్స్ అనమాట. మీకు అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ గురించి ఒక వీడియో చేస్తున్నాను. నాకు బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. కానీ ఈసారి మాత్రం నేను ఈ బ్లాక్ బీడ్స్ మా అక్క కోసం తీసుకున్నాను. ఎలా ఉందో ఒకసారి చెప్పండి. ఈ డాలర్ చూసి తీసుకున్నాను అనమాట నేను బ్లాక్ బీడ్స్. అండ్ నెక్స్ట్ ఇది ఒక అక్క కోసం, ఇది ఇంకో అక్క కోసం అనమాట. అంటే రెండు తీసుకున్నాను ఈసారి. నా వాయిస్ స్లోగా ఉందనుకుంటున్నా, ఇంకొంచెం పెంచుతా. అందరు నిద్రపోతున్నారని నేను స్లోగా మాట్లాడుతున్నాను. సో ఆ పక్క ఆ పక్క రూమ్లోకి వినిపిస్తుందని స్లోగా మాట్లాడుతున్నాను. ఇది సెకండ్ వన్, ఇది ఇంకో అక్క కోసం. ఎవరు ఏది తీసుకుంటారనేది వాళ్ళే డిసైడ్ అవ్వాలన్నమాట. నేనైతే వాళ్ళిద్దరి కోసం ఈ రెండు అయితే తీసుకున్నాను, చూపిస్తాను. యాక్చువల్లీ ఎక్కడికి వెళ్ళినా ముందు బ్యాంగిల్సే కొంటాను. మీకు ఆల్రెడీ కూడా ఒక వీడియోలో చెప్పాను బ్యాంగిల్స్కి ప్రిఫరెన్స్ ఇస్తానని. ఈసారి ఎందుకో బ్లాక్ బీడ్స్ తీసుకోవాలనిపించింది. సో ఇది డాలర్ సరిగా కనిపించట్లేదు అనుకుంటా. ఓకే చూడండి, ఈ రెండిట్లో ఏది బాగుందో చూడండి. ఇది వాళ్ళిద్దరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో అది వాళ్ళకే అనమాట. సో వాళ్ళ కోసం ఈ రెండు బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. అండ్ నా కోసం నేనేం తీసుకున్నానంటే ఈసారి నేను బ్లాక్ బీడ్స్ కాకుండా వైట్ ముత్యాల పూసల్లో తీసుకున్నాను అనమాట. ఈ డాలర్ నాకు చూడగానే భలే నచ్చింది. సో దానికోసం నేను ఇది తీసుకున్నాను అనమాట, బ్లాక్ వైట్తో. చూడండి బాగుంది కదా.
ఆ ఊరికి పోయినప్పుడు ఎదుకోమా?
సో బాగుంది కదా. ఇది నా కోసం తీసుకున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ టైం నేను బయట వెళ్ళి మా చిన్ని కోసం ఏమీ తీసుకురాకుండా, I mean ఇలాంటి jewellery అనమాట. ఇంకా bangles అయితే తీసుకున్నాను చూడండి. ఇది మొత్తం bangles అందరి కోసం తీసుకున్నాను అనమాట. మా ఇంట్లో అసలే ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, వాళ్ళ కోసం తప్పదనమాట. ఈ bangles అయితే ఇవి మా ఆయన వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు, చిన్నపిల్లలు అనమాట వాళ్ళు, వాళ్ళ కోసం ఈ bangles. ఇది అమ్మాయి సెకండ్ క్లాస్ ఒక అమ్మాయి, ఫిఫ్త్ క్లాస్ ఒక అమ్మాయి అనమాట. వాళ్ళ వాళ్ళ కోసం ఈ bangles తీసుకున్నాను.
మా మనమే చూసేస్తుంది.
ఇదిగోండి, ఇవి వాళ్ళ కోసం తీసుకున్నాను అనమాట. ఇంకా
ఎవరికి ఆవిడకి చెయ్యక
చిన్నారికి లాస్యాకి, ఇది లాస్య చిన్న అమ్మాయి కోసం. ఇంకా నెక్స్ట్ ఉంటున్నా. ఇంకా నెక్స్ట్ ఈ bangles మా వదిన కోసం. నాకు ఇప్పుడు కొత్తగా మా వదిన కూడా యాడ్ అయింది కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఆమె కోసం కూడా ఏదో ఒకటి కొనాలన్నమాట. సో ఇది ఈ bangles మా వదిన కోసం తీసుకున్నాను అనమాట. మనం ఎప్పుడు bangles ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. నేనైతే ఎక్కడికి వెళ్ళినా bangles చూస్తాను అనమాట ఫస్ట్. సో నాకు bangles ఇష్టము. ఇంకా ఈ bangles చాము, ఇంకా ఈ bangles చాము కోసం అనమాట. ఇదైతే చాముని సెలెక్ట్ చేసుకుంది. యాక్చువల్లీ నేను షాపింగ్ చేసినప్పుడు మా చిన్ని అయితే షాపింగ్ మాల్ అంతా తిప్పి తిప్పి చంపింది నన్ను అసలు. మేము ఒక బొమ్మ కోసం మా చిన్ని కోసం తిరుగుతా అంటే చాము ఇంకా మా పెద్దక్క కూతురు వచ్చింది కదా మాతో పాటు, అప్పుడు మా పెద్దక్క కూతుర్ని కూడా తీసుకెళ్ళాం తిరుమలకి. మీరు ఫొటోస్లో చూసుంటారు వీడియోలో. ఇంకా తన కోసం తను తను చాము ఇద్దరు కలిసి వాళ్ళ bangles వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు.
మళ్ళీ చేస్తుంది మా పాప.
మా తీసుకో, మా పాపని తీసుకో, లేసేసింది మా గుండు లేసేసింది చూడండి, చిన్ని గుండు ఇదండి.
మనం పడుకోవాలమ్మా, పన్నెండు అవుతామ్మా టైము.
ఇదైతే మా అక్క కూతురు కోసం అనమాట, తనే సెలెక్ట్ చేసుకుంది bangles. చాముకి మా అక్క కూతురు వాళ్ళిద్దరు bangles వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. మిగతా bangles selection మనది. ఇంకా ఇవి వచ్చి మా హనీ కోసం. మీకు అందరికీ హనీ బాగా తెలుసు, వీడియోస్లో కూడా ఉంది. సో హనీ కోసం ఈ bangles అండ్ జెస్సీ కోసం ఈ bangles అన్నమాట.
మా వదినవి జెస్సీవి కొంచెం సిమిలర్గానే ఉంటాయి.
టూ సిక్స్ అదా?
ఇంకా హనీ కోసం ఇది వచ్చి వాళ్ళిద్దరివి, హనీవి చా జ దీక్షవి చామువి. ఇంకా ఇవి హనీ కోసం. మా చిన్న పాపకి పెద్ద పాపకి ఈసారి ఈసారి అసలు బ్యాంగిల్సే కొనలేదన్నమాట నేను. ఇవి కొనడానికే నాకు టైం సరిపోయింది. దానికి చాము ఇంకొకటి ఇది తీసుకుంది. ఉండు మిన్ని, గుండు కనిపిస్తా అంది, ఇది తీసుకుంది అనమాట.
లేచేసింది మా పాప.
ఇది బ్రేస్లెట్ లాగా తీసుకుంది చాము. సో ఇక్కడితో బ్యాంగిల్ కలెక్షన్ అయిపోయిందనమాట. ఎవరెవరికి, మా అక్క పిల్లలకి, మా వదినకి, అక్క వాళ్ళిద్దరికి బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. మా చిన్నికి మిన్నికి మాత్రం ఈసారి బ్యాంగిల్స్ అసలు తీసుకోలేదు. ఎందుకంటే చిన్నికి బొమ్మలు తీసుకున్నాం. ఇదిగోండి చిన్ని, ఈ బొమ్మ పేరు ఏం పేరు
నాది పెళ్లి కూతురు.
విన్నారా? చిన్నారి పెళ్లి కూతురంట ఈ బొమ్మ పేరు. దీనికోసం అసలు ఫస్ట్ పోయినప్పటి నుంచి ఇది కావాలని చెప్పి షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఇది వద్దు నాకు వేరేవి కావాలని తిప్పి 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 చంపింది అనమాట. షాపింగ్ మాల్ అంతా ఒక అరగంట వన్ అవర్ పట్టింది మొత్తానికి. అంతసేపు తిరిగి తిరిగి దాన్ని ఏం తీసుకుంది తెలుసా? ఏబిసిడీలు. ఇదిగోండి ఇవి చార్ట్ పోగొట్టేసింది. ఈ ఏబిసిడీలు తీసుకుంది. మొత్తం తిరిగి తిరిగి అన్ని ఏబిసిడీలు తీసుకుంది. ఫోన్లో పనికొచ్చేది తీసుకుంది అనుకుంటే ఇంటికి రాగానే మొత్తం పోగొట్టేసింది అనమాట. ఇంకా ఇదొకటే చాలండి అప్పుడు మాత్రం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను చంపుంటుంది, అందుకనే మళ్ళీ ఎక్స్ట్రాగా ఇది తీసుకున్నాను. ఇది చిన్ని, అందుకనే మళ్ళీ ఎక్స్ట్రాగా ఇది. ఇదేమంటే జస్ట్ ఇలా ఇలా తిరుగుతుంది ఫ్లవర్ లాగా. సో ఇది తీసుకున్నాను అనమాట దీనికోసం.
మా తాన.
యాక్చువల్లీ ఇది మా మిన్ని కోసం, చిన్ని కోసం చిన్నారి పెళ్లి కూతురు తీసుకున్నాను కదా, ఇది మిన్ని కోసం. ఇటు చిన్ని, ఇటు చూపిద్దురా వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ అంతే, ఇంకేం తీసుకోవాలి. అప్పటికే చాలా టైం అయిపోయింది, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని వెనకాల తొందర. సో మొత్తానికి మా షాపింగ్ అయితే ఇలా జరిగింది. ఇంకా ఇంకేముంది, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అంతవరకు stay tune, bye bye.
Bye bye.